moolanakshatram రోజు ఎంతమంది aksharabhyasam చేయించుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే లోక్షితకి moolanakshatram రోజు aksharabhyasam అయితే చేయించానమాట. అంటే ఆ రోజు సరస్వతి దేవి alankarana కూడా చేస్తారు కదా అమ్మవారికి, మంచిది అని చెప్పేసి నేనైతే ఆ రోజు చేపిద్దామని చెప్పేసి ఇన్ని రోజులు నేను ఆగానమాట. సో నేను ఎప్పటి నుంచో Dasara navarathrulu సరస్వతి దేవి alankarana రోజు aksharabhyasam చేపిద్దామని చెప్పేసి నేను ఇన్ని రోజులు aksharabhyasam చేయించకుండా ఆపానమాట. సో ఈ రోజైతే నేను aksharabhyasam కూడా కంప్లీట్ చేస్తాను లోక్షితకి. ముందు రోజే మేము వెళ్ళి కనుక్కున్నాము, aksharabhyasam చేస్తారా ఈరోజు అని అంటే చేస్తామని చెప్పేసి అయితే చెప్పారు.
అప్పుడే పట్టుకోవటం
సో అన్నీ మేము రెడీ చేసుకొని గుడికి అయితే వెళ్ళిపోయాము.
ఓం నమః శివాయ. న మ రెండు చుక్కలు పైన ఒకటి కింద ఒకటి. నమ శివాయ. మా మధ్యలో కిందకి ఓం పైన మధ్యలో మధ్యలో ఓ మా ఇలా చేయి పట్టుకో, కుడి చేయి పట్టుకో, పట్టుకొని మూడు సార్లు దిద్దించు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాతుర్య అభివృద్ధిరస్తు.
పంతులు గారు కూడా చాలా బాగా చేశారనమాట పూజ కూడా. సో లోక్షితకి aksharabhyasam అయితే అయిపోయింది. ఇంకా స్కూల్లో వేయడం మాత్రమే మిగిలింది. సో అందరూ ఆల్ the best చెప్పండి.